చూడండి, వీట్ ఫ్లోర్ అయినా ఎంత చక్కగా పొంగింది చూసారా? చాలా హ్యాపీగా తింటారు పిల్లలు కూడా. చూడండి, బెలూన్ లాగా అయింది అసలే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఈరోజు అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చక్క మంచి బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చా. వర్షం అండి బయట, వాతావరణం చాలా చల్లగా ఉంది. మా పిల్లల్ని అడిగితే పూరి చేయమన్నారన్నమాట. ఇదిగోండి పూరి చేశాను. ఈ ప్రాసెస్ అంతా ఎట్లా చేయాలో మనకి వీడియో స్టెప్ బై స్టెప్ చూడండి. దీంట్లో కర్రీ అన్నీ ప్రిపేర్ చేశాను, ఓకేనా? ఇదిగోండి చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయి పూరి, కాలుతుంది. ఇదిగోండి బాగా ఉబ్బి అసలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయి పూరీలు. ఇదిగోండి ఎంత చక్కగా ఉబ్బినాయి చూసారా, బెలూన్స్ లాగా ఉబ్బినాయండి. కాలుతున్నాయి, కాలిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి చక్క లేయర్ లేయర్గా ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఈ కర్రీలో పెట్టుకుని తింటే అండి సూపర్గా ఉంటాయండి. ఈ వర్షానికి మనకి చాలా, మనం వీట్ ఫ్లోర్తో చేసాం, మళ్ళీ పైగా మైదా అసలు యాడ్ చేయలేదు కదా, ఓన్లీ వీట్ ఫ్లోర్ అండి. ఓకేనా? అందరం ఈ విధంగా చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. Okay, thank you, thank you for watching. ఎందుకంటే ముందుగా ఒక బౌల్ తీసుకున్నా, ఇది జల్లించడానికి తీసుకున్నా జల్లడి. ఇదిగోండి ఆశీర్వాద్ ఆట అండి, గోధుమ పిండి. ఓకే, wheat floor. మంచి హెల్దీ పూరీ చేసుకుందామండి. ఓకేనా? ఎందుకండి మన ఫ్యామిలీని బట్టి వేసుకోవాలి. ఎందుకండి ఈ కప్పు ఒక కప్పు, ఇంకో కప్పు వేస్తున్నాను నేను. ఇదిగోండి రెండు కప్పులు తీసుకున్నాను. ఇది శుభ్రంగా జల్లిందామండి. ఎందుకండి అంతా ఈ విధంగా చేసుకున్నాం. ఓకే, ఈ వేస్ట్ తీసేద్దాం. దీంట్లో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఇది వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి, శనగపిండి అండి. ఒక్క స్పూన్ తీసుకున్నా. ఓకే, ఇది వేసేద్దాం. ఇది సీక్రెట్ అండి, ఇంతవరకు శనగపిండి ఎవరు వేయరు, కానీ దీనివల్ల మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఓకే, పక్కన పెట్టేద్దాం. అట్లాగే ఇదిగోండి సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఇది ఒక రెండు స్పూన్స్ వేసుకుందాం. అదేవిధంగా షుగర్ అండి, షుగర్ ఒక స్పూన్ వేస్తున్నా. అట్లాగే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా శుభ్రం కలిపేసుకుందామండి.
ఇది మామూలుగా అయితే ఆయిల్ ఫుడ్డే, కాకపోతే మనం వీటితో చేస్తున్నాం కదండి. చాలామంది మైదా పిండితోటే చేస్తారు బయట కూడా. మనం గోధుమ పిండితో చేస్తాం కాబట్టి హెల్దీ అనుకోవాలి. అయినా మనం రెగ్యులర్గా తినం కదా. బయట బాగా వర్షంగా ఉందండి, చలి వర్షం బాగా స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా మా పిల్లలు పూరి చేయమన్నారు, అందుకనే మీతో కూడా పంచుకుందామని చేస్తున్నామన్నమాట. ఓకే, కాస్త కాస్త వాటర్ వేసుకుని కలిపేసుకుందామండి. ఎందుకంటే వాటర్ తీసుకున్నా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలిపేద్దామండి. చపాతీలా చేద్దామండి, కొంచెం స్మూత్గానే ఉండాలన్నమాట పిండి. ఓకే, మనం కలిపేదాన్ని బట్టే పూరి చక్కగా గుల్లగా ఉబ్బుద్దండి. ఓకే, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలిపేద్దాం ఇదంతా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే కలిపేసాను మొత్తం. మన ఫ్యామిలీని బట్టి వేసుకోవాలండి, నా ఫ్యామిలీకి ఇది సరిపోయిద్ది అన్నమాట. ఓకే, ఇంకా మీరు ఎక్కువ ఉంటే కాక కాస్త ఒక కప్పు ఎక్స్ట్రా వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ అట్టి పెట్టేద్దామండి, మూత పెట్టేసి. ఓకే, ఈ లోపు ఇదిగోండి మీడియం సైజు బంగాళదుంపలు అండి కర్రీలోకి, పూరీ కర్రీలోకి. ఈ రెండు తీసుకుని శుభ్రంగా ఉడకబెట్టేద్దామండి. ఓకే, పూరీలోకి కర్రీ ప్రిపేర్ చేసేద్దామండి. ఇదో కళాయి పెట్టాను, కాస్త ఆయిల్ వేద్దాం. ఒక అర స్పూన్ ఆవాలు వేద్దామండి, అవి చెట్టు పెట్టమన్నాక. ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసానండి. అట్లాగే కొంచెం జీలకర్ర వేద్దాం, తిట్టేద్దాం. రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుందామండి. ఇవి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కారం స్పైసీనెస్ ఉంటుంది అన్నమాట అండి. ఇంకా కారం ఏమి యాడ్ చేయమాట. ఓకే, పూరీ కర్రీలోకి ఒక ఐదు పచ్చిమిరకాయలు, అంటే చిన్న పచ్చిమిరకాయలు అండి ఇవి, ఇవి కట్ చేసుకున్నా సన్నగా. అట్లాగే రెండు చిన్న ఉల్లిపాయలు ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. అట్లాగే రెండు బంగాళదుంపలు తీసుకున్నాం కదా, ఇది ఇలాగా ఉడకబెట్టాం కదండి రెండు బ బంగాళదుంపలు ఇలా మెత్తగా స్మాష్ చేసుకుందాం. అట్లాగే ఇదండి కరివేపాకు, ఒకటి పెద్ద టమాటో తీసుకున్నానండి కర్రీలో కొరకు. ఓకే, చిదిమేద్దామండి, ఇట్లా చిదిమేసి ఇంకా మనం కర్రీలో వేసేద్దాం. ఓకే, పచ్చిమిర్చి వేసేద్దామండి. అట్లాగే కరివేపాకు కూడా వేసేద్దాం.
తిప్పేద్దాం. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దామండి. ఇవి జస్ట్ పచ్చి వాసన పోయే వరకే కొంచెం ఫ్రై చేయాలండి, బాగా మగ్గ అవసరం లేదన్నమాట. ఈ కర్రీలోకి కాస్త ఇవి తగులుతూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మెత్తబడి అవసరం లేదు. పచ్చివాసన పోయే వరకు వేద్దాం. మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇవ్వండి, ఉల్లిపాయలు పచ్చివాసన పోయాయి. ఈ విధంగానే ఉండాలండి, ఓకేనా. దీంట్లో ఒక ఒక అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఓకే, ఇంకా తిప్పేద్దాం. అట్లాగే ఈ టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి. ఇదిగోండి, టమాటా ముక్కలు చేసాం కదా, చిన్న చిన్నగా కట్ చేశానండి. ఓకే, ఇంకో తిప్పేద్దాం. ఇదిగోండి, టమాటో కాస్త కొంచెం మెత్తబడిందండి. ఈ విధంగా సరిపోయింది. మేము బంగాళదుంప చిదిమి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాం. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పూరీలోకి కంపల్సరీ ఈ కర్రీ ఉంటేనే బాగుంటుంది అన్నమాట. మనం దోశలాగా చట్నీలు అవి తినలేము దీంట్లో, కంపల్సరీ ఈ కర్రీ ఉండాలండి. ఓకే, ఇదంతా తిప్పేద్దాం శుభ్రంగా. టేస్టీకి సరిపడా సాల్ట్ వేద్దామండి. ఓకే, సాల్ట్ వేసి అంతా కలిపేద్దాం. అంతా ఈ విధంగా కలిసిపోయింది కదా, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేద్దామండి. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం.
గట్టిగా.
ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దామండి. ఓకే, మూత పెట్టేద్దాం. బౌల్ తీసుకున్నానండి. ఇదిగోండి, ఈ స్పూన్తో ఒక్క స్పూన్ శనగపిండి తీసుకున్నా. ఇది ఏంటంటే చిక్కదనం రావటం కోసం అన్నమాట. దీంట్లో కాస్త వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుతామండి. ఓకే, దీనివల్ల చక్కగా గ్రేవీగా ఉంటుంది అన్నమాట, టేస్ట్ కూడా వస్తుంది. ఓకే, ఒకవేళ మన ఇంట్లో శనగపిండి లేదనుకోండి, అట్లీస్ట్ మైదా పిండి అయినా ఒక స్పూన్ కలుపుకొని వేసుకోవచ్చు అన్నమాట. నేను శనగపిండి వేస్తున్నాను, మీ ఆప్షన్ అనమాట అది. ఓకే, ఇదిగోండి, పర్ఫెక్ట్గా అయిపోయింది కర్రీ. ఇదిగోండి, శనగపిండి కలిపాం కదా వాటర్లో, ఇవి వేసేద్దామండి.
జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచితే చిక్కబడిపోయింది అన్నమాట. టూ మినిట్స్ కూడా అవసరం లేదండి, వన్ మినిట్ చాలు. ఓకే, చూడండి చిక్కదనం వచ్చేస్తుంది కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేసుకోండి పూరీ కర్రీని. అదేగానే చిక్కదనం వచ్చేసింది చక్క, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఓకే, ఇంకా స్టవ్ కట్టేద్దాం. ఇదిగోండి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మనం పూరి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, చక్కగా నానిపోయింది. మళ్ళీ దీన్ని శుభ్రంగా ఇలా ఫ్రెష్ చేద్దాం. ఓకే, ఇదిగోండి కిచెన్ ఫ్లోర్లోనే నేను ఇది చేసేస్తున్నాను. చక్కగా వెడల్పుగా ఉంటుంది అన్నమాట నాకు. దీన్ని శుభ్రంగా ఇట్లా ఫ్రెష్ చేద్దామండి. కాస్త పిండి చల్లుకున్నా రెండు చేతులతో ఈ విధంగా ఫ్రెష్ చేద్దాం. మనం ఫ్రెష్ చేసిన దాన్ని బట్టే పూరి చక్క మంచిగా ఉబ్బుద్ది మాట అండి. ఓకే, ఇలాగా ఈ అరిచేతితోటి బాగా ఇట్లా చేయాలన్నమాట. ఓకే, ఇదిగోండి ఇవి రెండు భాగాలకు తీసుకుంటున్నాం. ఈ విధంగా రోల్ చేసుకుందామండి. ఈ విధంగా చేశానండి పొడగా రోల్ లాగా. ఇప్పుడు చిన్న చిన్న పీసులా కట్ చేద్దాం. ఓకే, ఇట్లా చక్కగా పూరీలా చేసేద్దామండి. ఓకే, వేరేది కూడా అట్లాగే చేద్దాం. ఎందుకంటే వేరేది కూడా తీసుకున్నా, దీన్ని కూడా అదే విధంగా కట్ చేసేద్దామండి. కట్ చేసి పూరీలు చేసేద్దాం. ఓకే, అన్నీ ఈ విధంగా కట్ చేసామండి. ఇప్పుడు ఇప్పుడు ఒకటి తీసుకున్నా, కాస్త ఫ్లోర్ వేసుకుని పిండి పూరీలాగా ఒత్తేద్దామండి. ఇలా రెండు వైపులా ఇలా చేసుకోవడం అన్నమాట. ఓకే, ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి, వేసేద్దాం పూరి. ఇదే చూసారా ఎట్లా పొంగిందో పూరి. ఈ విధంగా పొంగాలండి. చూడండి, తిప్పేద్దాం ఒకసారి. చూడండి వీట్ ఫ్లోర్ అయినా ఎంత చక్కగా పొంగింది చూసారా. పక్క కొలతలతో నేను చెప్పాను కదండి, పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసుకోండి, చాలా హ్యాపీగా తింటారు పిల్లలు కూడా. చూడండి బెలూన్ లాగా అయింది అసలే. ఓకే, అన్నీ ఈ విధంగా కాల్చేద్దామండి. ఓకే, చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఆయిల్ ఎప్పుడైనా బాగా హీట్గా ఉండాలండి. తీసి ప్లేట్లో పెట్టేద్దాం. ఇదిగోండి ఇంకోటి కూడా వేద్దాం ఈ విధంగా.
ఎప్పుడైనా గట్టితో ఇట్లా అంటూ ఉండాలండి పూరి వేసినప్పుడు. చూడండి ఎట్లా వస్తుంది అసలు బెలూన్ లాగా, ఈ విధంగా వస్తాయండి. ఓకే, వెనక వైపు తిప్పాలి. ఇంకంతే, అన్నీ ఈ విధంగా చేసుకుందాం కనుమాన్ని. ఓకే, ఫస్ట్ ఫస్ట్ మా సింబు ఎదురు చూస్తున్నాడండి. వాడికి టేస్ట్ చేపిద్దాం. స్లో డౌన్ నాన్న. ఓకే, చూసారా మా సింబు ఎలా తింటున్నాడు. ఇంకా మనం ఏది తిన్నానండి, పూరియే కానీ ఏది తిన్నా, ఫ్రూట్స్ తిన్నా అన్నీ పెట్టాల్సిందే అన్నమాట ఫస్ట్ ఫస్ట్. అదే అండి, చూడండి ఎంత చక్కగా తింటాడు. <laughs>